Hi, good morning. This is Govardhan. I'm an acupuncturist and yoga master. ఈరోజు చెప్పబోతున్న కాన్సెప్ట్ ఏంటంటే, ఆక్యుపంక్చర్తో మనకున్న బాడీ డిసీజెస్ని కానీ పెయిన్స్ కానీ తగ్గించుకోవచ్చా? ఎస్, డెఫినెట్గా మనం ఆక్యుపంక్చర్తో ఎక్సలెంట్ రిజల్ట్ తీసుకోవచ్చు. అన్ని రకాల బాడీ పెయిన్స్కి, మన బాడీలో ఉన్న హార్మోన్ బ్యాలెన్సింగ్కి, మన ఇమ్యూన్ సిస్టమ్ని బూస్ట్ చేసుకోవడానికి, మన యొక్క ప్రాణశక్తి అంటే ఎనర్జీ సోర్సెస్ని కరెక్ట్ చేయడానికి, బాడీలో కరెక్ట్ చేయడానికి ఈ ఆక్యుపంక్చర్ అనేది చాలా హెల్ప్ అవుతుంది. చాలా రకాల ఇబ్బందులు ఉన్నాయి ఇప్పుడు. అంటే బ్యాక్ పెయిన్ కావచ్చు, నెక్ పెయిన్ కావచ్చు, యాంకిల్ పెయిన్స్ కావచ్చు, షోల్డర్ పెయిన్స్ కావచ్చు, హెడేక్ కావచ్చు, మైగ్రేన్స్ కావచ్చు, ఈవెన్ డెంటల్ పెయిన్ కావచ్చు. మన బాడీలో ఉన్న అన్ని రకాల పెయిన్స్కి ఆక్యుపంక్చర్ ఎక్సలెంట్గా పనిచేస్తుంది. Not only pain, మనకున్న యాంగ్జైటీ స్ట్రెస్ రిలీజ్ చేయడానికి, బాడీలో ఉన్న ఇన్ఫ్లామేషన్ రిలీజ్ చేయడానికి, దాంతోపాటు ఏంటంటే మనకున్న బాడీ లోపల బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ చేయడానికి బాగా హెల్ప్ అవుతుంది. ఎలా హెల్ప్ అవుతుంది ఇది ఏంటి అంటే, మన శరీరం లోపల కొన్ని స్పెసిఫిక్ పాయింట్స్ ఉంటాయి. చూడండి, ఇలా మన బాడీ లోపల కొన్ని స్పెషల్ పాయింట్స్ ఉంటాయి అన్నమాట. ఇవన్నీ ఏంటంటే ఆక్యుపంక్చర్ పాయింట్స్ అంటారు వీటిని. ఆక్యుపంక్చర్ are acupressure points అంటారు. అంటే శక్తి కేంద్రాలు. మన బాడీ లోపల కొన్ని రకాల శక్తి కేంద్రాలు ఉన్నాయన్నమాట. చూడండి, జనరల్గా అందరం మనము హెడేక్ వస్తుందంటే ఇలా అనుకుంటుంటాము, హెడేక్ వస్తుందని చెప్పి ఇలా అంటాము, ఇలా అంటాము, కొద్దిసేపు హ్యాండ్లో పెట్టుకుని ఇలా అంటాము, తెలియకుండానే మనం చేస్తుంటాం, రబ్ చేస్తుంటాము. అలా పెట్టుకోవడం వల్ల మనకి ఏమవుతుందంటే దాని నుంచి కొంత రిలీఫ్ వచ్చేస్తుంది. ఎందుకంటే మన బాడీలో ఉన్న కొన్ని శక్తి కేంద్రాలు మనకు తెలియకుండానే టచ్ చేస్తాము. సో అలా ఆక్యుపంక్చర్ పాయింట్స్ లోపల మన బాడీలోనే వైద్యం ఉంది. అంటే మన బాడీలోనే, మన బాడీ నుంచి మనం రికవర్ తీసుకోవచ్చు. ఎందుకంటే మన బాడీలో వచ్చే ఏంటంటే ఇవన్నీ మెరిడియన్స్ అంటారు వీటిని. అంటే శక్తి పాస్ అయ్యే, ఎనర్జీ పాస్ అయ్యే ఛానల్స్ అంటారు వీటన్నిటిని. ఈ ఛానల్స్ లోపల ఎనర్జీ అనేది స్ట్రక్ అవుతుంది. ఆ స్ట్రక్ అయింది, అక్కడ బ్లాక్ అయిపోయిన తర్వాత ఎనర్జీ సర్క్యులేషన్ ప్రాపర్గా జరగదు. ఏ డిసీజ్ అయినండి, మనకు డిసీజ్ వస్తుందంటే కారణం ఏంటి జనరల్గా అంటే, ఒకటి మన బాడీలో మేజర్గా ఏంటంటే ఎనర్జీ సర్క్యులేషన్ అనేది అబ్స్ట్రక్ట్ అయింది, లేదా ఎయిర్ సర్క్యులేషన్ అబ్స్ట్రక్ట్ అయింది, హీట్ సర్క్యులేషన్ అబ్స్ట్రక్ట్ అయింది, బ్లడ్ సర్క్యులేషన్ అనేది అబ్స్ట్రక్ట్ అయింది. అంటే బ్లడ్ సర్క్యులేషన్ ప్రాపర్గా లేదు, ఒక ఆర్గన్ ప్రాపర్గా రీచ్ అవ్వట్లేదంటే దాని నుంచి ఒక డిసీజ్ వస్తుంది. ఇలా ఏ దానికైనా కారణం ఏంటంటే ఈ వీటి వలన వచ్చేస్తుంది. ఆక్యుపంక్చర్ వీటన్నిటి కూడా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. నొప్పిని తగ్గించడానికి, బ్యాక్ పెయిన్ని, నెక్ పెయిన్ని, మన ఏమంటారు థొరాసిక్ పెయిన్ని, యాంకిల్ పెయిన్ని, నీ పెయిన్ తగ్గించడానికి పెయిన్స్ రిమూవల్లో చాలా బాగా పనిచేస్తుంది. బ్యాలెన్సింగ్ కూడా చాలా బాగా పనిచేస్తుంది. ఎవరైనా ఉన్న వాళ్ళు దీన్ని ట్రై చేయొచ్చు. Thank you.